యువత క్రీడారంగం వైపు మొగ్గు చూపాలని, క్రీడలలో ఎక్కువ శాతం పాల్గొంటే మానసిక స్థితి, శారీరక దృఢత్వంతో పాటుగా ఆరోగ్యంగా ఉండగలమని సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కొత్తపాలెం వేదికగా జరగనున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ వాలీబాల్ టోర్నమెంటుని జనసేన నాయకులతో కలిసి సురేష్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జిల్లా స్థాయి టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. మొత్తం 45 జట్లు రిజిస్టర్ చేసుకోవడం జరిగిందని, 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు పోటీలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బోలా అశోక్, సందూరి శ్రీహరి, ఎలుకం గిరీష్, కొత్తపల్లి యువత తదితరులు పాల్గొన్నారు.
ముందుగా టీం అందరికీ, తమ్ముడు టీం అందరికీ చిన్న విన్నపం. అందరూ వేరే వేరే ఊర్ల నుంచి వచ్చుంటారు కాబట్టి కష్టపడి ఆడండి. రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో కూడా నెక్స్ట్ ఇయర్ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఒక టీముని, ఫైనల్ టీముని తీసుకెళ్తాం రాబోయే రోజుల్లో. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి క్రీడారంగంలో మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే జరిగింది, ఈ ఇయర్ కూడా ఇక్కడే జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మాత్రం రాష్ట్ర స్థాయిలో పెడదాం, ఓకేనా? Thank you. పేరుమా? గోవర్ధన్.
పవన్ తేజ, శ్రీధర్,
మోహన్,
విష్ణు,
అంకుల్,
మణికంఠ,
బాలాజీ, బాలాజీ,
ఇద్దరు బాలాజీ.
గణేష్, పురుషోత్తం.
కంగ్రాట్స్, బాగా ఆడండి, నిలబడండి. రాబోయే రోజులు మా సైడ్ నుంచి గట్టి సపోర్ట్. అందరికీ నమస్కారం. 2026 సంక్రాంతి సంబరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో ముందస్తుగా ఏదైతే వాలీబాల్ టోర్నమెంట్, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వాలీబాల్ టోర్నమెంట్ని ఈరోజు 11వ తారీఖు ఏదైతే ముత్తుకూరు మండలంలోని కొత్తపాలెం గ్రామంలో కొత్తపాలెం టీం అండ్ గిరి వాళ్ళ టీం అంతా కలిసి 4 రోజుల పాటు 11, 12, 13, 14 తారీఖుల వరకు కూడా ఈ యొక్క సంబరాలలో భాగంగా ప్రతిరోజు కూడా 10 టీముల వరకు కూడా ఆడటం జరుగుతుంది. ఇప్పటికే 45 టీములు రిజిస్టర్ అయినాయి. ఈ రోజు సాయంత్రం లోపల ఇంకెవరైనా యాక్టివ్గా ఉన్నా సరే జిల్లా స్థాయిలో జరుగుతుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఎవరైనా సరే రిజిస్టర్ చేసుకోండి. 14వ తారీఖు వరకు కూడా 4 రోజుల పాటు కొనసాగుతుంది. 5వ రోజు 15వ తారీఖు ఫైనల్ టీంతో ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. యువతను ప్రోత్సహించే విధంగా, క్రీడా రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం మండల స్థాయిలో నిర్వహించాం. ఈ సంవత్సరం 2026 జిల్లా స్థాయిలో నిర్వహించాం. 2027లో రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, యువత అంటే చెడు వ్యసనాలకు బానిసలు కాదు, క్రీడారంగంలో ఒక్క అడుగు ముందుకు వేయించి వాళ్ళకి అన్ని విధాల మద్దతుగా ఉండి చదువుతో పాటు మన పరిసరాల పరిశుభ్రత, క్రీడారంగం అనేక అంశాలపై అవగాహన కల్పిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ వెంట వాళ్ళని మంచి మార్గంలో నడిపించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ 5 రోజుల పాటు కూడా ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ని ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు లేకుండా కొనసాగించి మా యొక్క సర్వేపల్లి నియోజకవర్గ ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో నిలిపేదానికి, క్రీడారంగం వైపు నడిపించేదానికి వాలీబాల్లో పాల్గొన్నటువంటి ప్రతి టీంకి కూడా ప్రతి ఒక్కరూ కూడా మొదటి ప్రైజు గెలుచుకునే విధంగా మీరందరూ కూడా ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సరే మేము అండగా ఉండి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.